మొదటి ప్రశ్నను చూద్దాం గురువుగారు. మల్లేష్ గారు హైదరాబాద్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. కన్నుదిష్టి గణపతి వాస్తు దోషాలను తొలగిస్తాడా, ఎందుకు తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
ముందుగా ప్రియమైన ప్రేక్షకులకు చవితి నుంచి చతుర్దశి వరకు నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకునేటటువంటి తరుణంలో శుభాకాంక్షలు. వినాయకుడి అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభించాలి అని ప్రార్థిద్దాం. వీధిపోటుకు సంబంధించి వినాయకుడిని ప్రతిష్ఠిస్తాం. ఎందుకొరకు? వినాయకుడు శక్తిధరుడు. వినాయకుడు సమస్తములైనటువంటి ఆటంకములను, అడ్డంకులను నిరోధించేటటువంటి శక్తి. వినాయకుడు గణాధిపతి, అంటే గణములకు అధిపతి. మనం ప్రత్యేకంగా ఏదైనా ఒక పని ఆరంభం చేసినప్పుడు ఆటంకములు, అడ్డంకులు ఏవైనా వస్తాయి అని చెప్పి బుద్ధి జాగరూకతతో ఉండే నిమిత్తమై, ప్రచోదనం చేసే నిమిత్తమై గణపతిని ఏ పూజ అయినా చేసే కంటే పూర్వం, ఏ దేవుడిని అయినా కూడా పూజించకంటే పూర్వం వినాయకుడిని పూజిస్తూ ఉంటాం. గణాలకు అధిపతి ఎలా చెబుతున్నామో అదేవిధంగా విఘ్నాలకు కూడా ఈ గణపతి అధిపతి. ఇంటికి సంబంధించి వాస్తుపరమైన దోషములు, విఘ్నములు, చెడు దృక్కులు వాటిని తొలగించేటటువంటి శక్తి వినాయకుడికే ఉంది. ఇంటికి సంబంధించి వీధి పోటు, ఎదురుగా వచ్చే వీధి ఆ ఇంటికి అలా నేరుగా వచ్చి తాకితే అది వీధి పోటు అవుతుంది. ఆ వచ్చే వీధి ఇలా ఈ ఇంటితో పూర్తి అవుతే సంపూర్ణమైన వీధిపోటు మహాప్రమాదకరం. ఆ వీధి ఇలా వచ్చేది ఇంటి ఎదురుగా కూడా మరి ఒక వీధి ఉండి ఆంగ్లంలో టీ అనే అక్షరం మాదిరిగా ఉన్న ఎడల అంత తీవ్రత చూపదు, కానీ వీధిపోటు. ఇంటికి సంబంధించి తూర్పు వీధిపోటు యాజమాన్యాన్ని, అధికారాన్ని, పదవిని అందిస్తుంది. ఆగ్నేయం వైపు ఉండే వీధిపోటు ఇంటిలో ఉండే మహిళలకు అనారోగ్యాన్ని, మానసిక ఒత్తిడిని సూచిస్తుంది. దక్షిణం వైపున ఉండేటటువంటి వీధిపోటు ఇంటిలో ఉండేటటువంటి వారికి తీవ్రమైన అనారోగ్య బాధలను, ఆర్థిక చిక్కులను సూచిస్తుంది. నైరుతి వైపున ఉండే వీధిపోటు యజమానికి, యజమానురాలికి తీవ్ర అనారోగ్య పరిస్థితి, హాస్పిటల్కి వెళ్ళాలి అనే ప్రమాదం సూచిస్తుంది. పడమర వైపున ఉండేటటువంటి వీధిపోటు ఆకస్మిక సమాచారాలు, బంధువులకు తీవ్రమైన బాధలున్నవి అనే వార్తలు రావడాన్ని సూచిస్తుంది. వాయవ్యం వైపున ఉండేటటువంటి వీధిపోటు ఇంటిలో ఉండేటటువంటి చిన్నారి బాలబాలికలు వారి చదువు కొనసాగకపోవడం, లేదా ఆ పిల్లలు ఇంటిలో ఉండకుండా ఇంటికి దూరంగా ఉండడం అనే అంశాన్ని సూచిస్తుంది. ఉత్తరం వైపున ఉండే వీధిపోటు ఇంటికి వచ్చేటటువంటి ధనధాన్య సంపదలను పెంచుతుంది. ఆగ్నేయం వైపుగా ఉండే వీధిపోటు ఎంత ప్రమాదకరమో ఉత్తరం, ఈశాన్యం, తూర్పు ఈ మూడు వైపులా ఉండేటటువంటి వీధి పోట్లు లాభదాయకం. ఈశాన్యం వైపున ఉండేటటువంటి వీధిపోటు ఆ ఇంటిలో ఉండేటటువంటి వారికి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. మంచి చెడు మిశ్రమంగా ఉండే నేపథ్యంలో ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయవ్యం ఈ ఐదు దిక్కులలో కూడా ఒంటికన్ని వినాయకుడు అనే పేరు గల మూడు కందులు ఉండి ఐదు ముఖాలు ఉండి నిలిచిన ఉండేటటువంటి వినాయకుడు, సింహవాహనాధిరూఢుడై ఉండేటటువంటి వినాయకుడిని రక్షణగా మనం ఏర్పాటు చేసుకోవాలి అని ముద్గల పురాణం వివరిస్తుంది. ఈ